ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వేరితాస్ ప్రేక్షకులారా, జనవరి 9వ తారీఖు మంగళవారం మార్కు శుభవార్త 1వ అధ్యాయము 21వ వచనము నుండి 28వ వచనం వరకు ధ్యానం చేసుకుందాం. క్రీస్తు భగవానుడు జ్ఞానస్నానం పొందిన తర్వాత 40 దినాల పాటు ఆయన ఎడారి ప్రాంతంలో దేవునితో వాసం చేశాడు. తర్వాత సాతాను శోధనను జయించిన తర్వాత ఆయన తండ్రి కార్యాన్ని ప్రారంభించాడు. ఆత్మచే అభిషేకించబడినటువంటి, ప్రార్థన ఉపవాసాలతో బలాన్ని పొందినటువంటి క్రీస్తు భగవానుడు ఆయన ప్రజల మధ్యకు ఒక సువార్థికుడిగా, దేవునికి ప్రియమైన కుమారుడిగా బయలుదేరాడు. తండ్రి ప్రేమను ప్రజలకు ప్రకటిస్తూ దైవరాజ్య నిర్మాణానికే ఆయన కంకణం కట్టినట్టుగా ఈనాడు మనకి సువిశేషం తెలియజేస్తూ ఉంది. విశ్రాంతి దినమున ఆయన దేవాలయంలో ప్రవేశించాడు. దేవుని యొక్క ప్రేమను, సువార్తను ప్రజలందరూ కూడా గొప్పగా ప్రకటించాడు. ఇక్కడ ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఇలాంటి సువార్త ప్రకటన ఏనాడు మేము వినలేదు. ధర్మశాస్త్ర బోధకుల వలె కాకుండా ఈయన అధికారపూర్వకంగా మాకు దేవుని యొక్క ప్రేమను, సువార్తను తెలియజేశాడని ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోవటం ఈనాడు మనం సువిశేషంలో గమనిస్తూ ఉన్నాం. అదే సమయంలో ఇంకో గొప్ప సంఘటన, ఒక అద్భుతం జరిగింది. ప్రజలు గుర్తించడమే కాకుండా ఒక సైతాను సైతం కూడా క్రీస్తు భగవానును గుర్తించడం ఈనాడు సువిశేషంలోని ముఖ్యమైనటువంటి ప్రధాన అంశం. అక్కడ రాయబడి ఉంది, అపవిత్రాత్మ ఆవేశించిన వాడొకడు కేకలు వేయుచున్నాడు. క్రీస్తు ప్రభును చూసి, ఆయన బోధనను చూసి భయపడిపోయి, నజరేతు వాసియగు యేసు, మాతో నీకేమి పని? మమ్ము నాశనం చేయటానికి వచ్చినావా? నువ్వు ఎవరో మేము ఎరుగుదము, నువ్వు దేవుని పవిత్ర మూర్తివని సాక్ష్యం పలుకుతుంది సాతానుడు. ఇక్కడ అనేకమైన అంశాలు దాగి ఉన్నవి. మమ్మల్ని నాశనం చేయడానికి వచ్చాడని సాతానే స్వయంగా పలకటం. రెండవ అంశం, సైతాను దైవ కుమారుని ఎరిగి ఉన్నది. మూడవది, క్రీస్తు ప్రభు ఒక పవిత్ర మూర్తి అని సైతాను సైతం కూడా ప్రకటించటం. ప్రియమైనటువంటి విశ్వాసులారా, తర్వాత క్రీస్తు భగవానుడు సైతాను గద్దించడం, ఆ మనిషిని వదిలిపెట్టి అది పారిపోవటం, అతడు రక్షించబడటం, ఇవన్నీ కూడా మనం సువిశేషంలో గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ మనం ప్రధానంగా నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే, ప్రజలు ఆశ్చర్యపడ్డారు ఆయన బోధన చూసి. మనం అనేక సంవత్సరాల నుంచి క్రైస్తవులుగా జీవిస్తూ ఉన్నాం. సైతాన్ గుర్తించగలిగింది క్రీస్తు భగవానుని, సైతాన్ ప్రకటించగలిగింది క్రీస్తు ప్రభువుని గురించి. సైతాను దేవునికి భయపడి మనుషులను వదిలిపెట్టి పారిపోయింది క్రీస్తు భగవాను యొక్క పవిత్ర జీవితాన్ని చూసి. మనం కూడా ఈ ప్రధాన అంశాలను ధ్యానం చేసుకుంటూ, నేను నా క్రైస్తవ జీవితంలో ఆయనను ఎరిగి ఉన్నానా?
ఆయన గురించి నేను ప్రకటించగలుగుతున్నానా? ఆయనకు భయపడి నేను పవిత్రమైన జీవితాన్ని జీవించగలుగుతున్నానా? ఆయన వాక్కులు నేను వినగలుగుతున్నానా? ఆశ్చర్యపడుతూ ఉన్నానా? ఆయన అధికారంతో ప్రకటిస్తున్నాడని నేను గట్టిగా విశ్వసించి ఇతరులకు ఆ ప్రేమను పంచగలుగుతున్నానా లేదని ఆత్మ పరిశీలన చేసుకుంటూ, ప్రభువా, ఆ మనుషుని మీరు స్వస్థపరిచినట్లుగా నాలో ఉన్న దుష్టాత్మలను, నాలో ఉన్న చెడు తలంపులన్నిటి కూడా మీరు పారద్రోలి నాకు కూడా పరిపూర్ణమైన జీవితాన్ని, మంచి ఆరోగ్యాన్ని దయచేయమని క్రీస్తు భగవాన్కి మనమందరం కూడా ప్రార్థన చేసుకుందాం.